విడాకుల తర్వాత మొదటిసారి సమంత అక్కినేని ఫ్యామిలీ ఫంక్షన్కి అఖిల్ పెళ్లికి వెళ్ళడం అందరికీ షాక్ అయ్యేలా చేసింది. అఖిల్ పెళ్లి వేడుకలు ఎంత సింపుల్గా చేశారో మనందరికీ తెలిసిందే, కానీ రిసెప్షన్ మాత్రం గ్రాండ్గా చేశారు. ఆ రిసెప్షన్కి సినీ ఇండస్ట్రీ, ఫ్యామిలీ, బంధువులు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్ అందరూ వచ్చారు. అయితే మరోసారి జైనబ్తో అఖిల్ ముస్లిం పద్ధతిలో దుబాయ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ కాబోతుందట. అయితే మొన్న జరిగిన రిసెప్షన్లో సమంత కూడా వచ్చింది. నాగ చైతన్య శోభితలు కూడా పెళ్లి రిసెప్షన్కి ఇష్టం లేనట్టు ఒక గెస్ట్గా వచ్చి వెళ్ళిపోయారు. ఎందుకంటే సమంతని అఖిల్ ఇన్వైట్ చేయడం చైకి ఏమాత్రం ఇష్టం లేదట. అందులోని శామ్ సడన్ గా ఫంక్షన్ కి రావడం అందరికీ గట్టి షాక్ తగిలింది. అయితే సమంత ఈ ఫంక్షన్ కి రావడం ఏ మాత్రం నాగ చైతన్యకు శోభితలకు ఇష్టం లేదు. శామ్ వచ్చిన వెంటనే ఫంక్షన్ హాల్ నుంచి ఇంటికి వెళ్ళిపోయారట. అంతేకాకుండా శామ్ కూడా మొన్న దుబాయ్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ కొన్ని ఫొటోస్ ని షేర్ చేసింది. ఆ ఫొటోస్ లో కూడా వెనక ఎవరో ఉన్నారు, అది ఖచ్చితంగా రాజే అని అనుకుంటున్నారు ఫ్యాన్స్. నాగ చైతన్య రెండవ పెళ్లి చేసుకున్న తర్వాత శామ్ కూడా డైరెక్టర్ రాజ్ నిదిమోరుతో డేటింగ్ లో ఉందంటూ చాలానే రూమర్స్ ఉన్నాయి. ఆ రూమర్స్ వచ్చిన తర్వాత కూడా శామ్ రాజ్తో ఇంకాస్త క్లోజ్ గా ఫొటోస్ దిగి షేర్ చేస్తూ వచ్చేది. అయితే వీరిద్దరు లవ్ లో ఉన్నారు అంటూ కన్ఫర్మ్ అయిపోయారు నెటిజన్లు. నాగ చైతన్య పెళ్లి చేసుకొని మూవ్ ఆన్ అయిపోయారు. మరి సమంత మాత్రం ఎందుకో ఒక అడుగు వెనక్కే ఉంది. మరి రాజ్కి ఇంతకు ముందు పెళ్లి అవ్వడమే కారణమా? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్స్లో చెప్పేయండి.